చిట్టి తల్లి, బాగా కడుపు నిండి ఆహారాన్ని చాలా చాలా చులకనగా చూస్తూ ఎగబడి బయటికి వెళ్ళి తింటున్న నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు నాన్న. వాళ్లను నీ దగ్గరకు పంపుతాను. వాళ్లకు చెప్పు తల్లి, ఎండిన ఈ చపాతీ కూడా నీకు ఎన్ని రోజులకు దొరికిందో, దానిని నువ్వు ఎంత ఆత్రంగా తింటున్నావో. నువ్వు కూడా మా వాళ్ళలాగా కాకుండా ఎంత ఎదిగినా ఈ రోజులు గుర్తుపెట్టుకోరా తల్లి. ఎందుకంటే మనం డబ్బు మాత్రమే సంపాదించగలం, ఆహారాన్ని పండించలేము, తయారు చేయలేము. మరి అలాంటప్పుడు మనకేం అర్హత ఉంది నాన్న ఆహారాన్ని కాలదన్నడానికి? నువ్వు దిగులు పడకు కన్నా, ఇలా జీవిస్తున్నావు కాబట్టి గ్యారంటీగా నువ్వు మా వాళ్ళలాగా తయారు కావని నాకు తెలుసు. జై హింద్.